Hi friends, welcome back to our channel SaiSupriya's kitchen and vlogs. ఇవాల్టి మన వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్య అంటే మనం పొలాల అమావాస్య అని పిలుచుకుంటాం కదండి. పొలాల అమావాస్య యొక్క వ్రత కథను, అలాగే పొలాల అమావాస్య నాడు మనం అందరం ఇంట్లో పూర్ణం వేస్తూ ఉంటాం కదండి. పూర్ణం దేనికి ప్రతీకగా వేస్తారో తెలుసుకుందామండి. పొలాల అమావాస్యని ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారండి. పార్వతీదేవి విషయమై నంది తనకు చేసిన సాహసాన్ని మెచ్చి శివుడు శ్రావణ బహుళ అమావాస్య నాడు వృషభంను అంటే ఎద్దును పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని పురాణాల కథండి. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కంద మొక్కను తెచ్చుకొని కంద మొక్కను గౌరీదేవి స్వరూపంగా, సంతాన లక్ష్మీదేవి స్వరూపంగా భావించి చాలా ప్రాంతాల్లో పొలాల అమావాస్య నాడు కంద మొక్కని కూడా పూజిస్తారండి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇంట్లోనే మట్టితో ఎడ్లు చేసుకొని ఎడ్లకు పూర్ణం గరిజలు నైవేద్యంగా పెట్టి పూజిస్తారండి. ఇలా ఎడ్లను పూజించిన తర్వాత తమ తమ సంతానం క్షేమం కొరకు కడుపు నోము వ్రతం కూడా చేసుకుంటారండి. ఇక మనం పొలాల అమావాస్య కథని తెలుసుకునే ముందు పూర్ణం వేయడం, పూర్ణం వేసి పూర్ణం గరిజలను వాయినంగా ఇవ్వడం దేనికి ప్రతీకో తెలుసుకుందాం. పూర్ణం బూరే లేదా పూర్ణం గర్జే పైన ఉండే పిండి యొక్క లేయర్ అనేది గర్భానికి చిహ్నం అంటండి. అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం అంట. ప్రతి ఒక్క స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కాబట్టి పూర్ణం బూరెలు వాయినంగా ఇవ్వాలనే నియమాన్ని విధించారటండి పెద్దలు. ఇక మనం పొలాల అమావాస్య వ్రత కథని తెలుసుకుందామండి. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు ఆరుగురికి పిల్లలు పుట్టారు. కానీ ఏడవ కోడలు అంటే చిన్న కోడలు, ఆమె పేరు సుగుణ. ఆమెకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంట వెంటనే చనిపోవడం జరిగేది. అలా ప్రతి సంవత్సరం సుగుణకి పిల్లలు పుట్టడం, చనిపోవడం ఆరు సార్లు ఆరు సంవత్సరాలు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ ఆరు సంవత్సరాల నుండి ఎడ్ల పొలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరటం లేదు. అందువల్ల సుగుణ అంటే మిగతా తోడికోడలికి చాలా కోపం. తన్ని సూటిపోటి మాటలతో బాధిస్తూ ఉండేవారు. ఏడవ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణని పిలవకుండా వ్రతం చేసుకుందామని మిగతా కోడళ్ళు అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. సరిగ్గా అదే రోజు అంటే శ్రావణ బహుళ అమావాస్య నాడు సుగుణ ప్రసమ ప్రసవమై మృత శిశువుని అంటే చనిపోయిన శిశువుకి జన్మనిచ్చింది. ఈ సంగతి తోటి కోడళ్ళకి తెలిస్తే వ్రతంకి పిలవరని అనుకొని చనిపోయిన మృత శిశువుని అంటే తన బిడ్డని గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర గర్భవతిగా కనిపించేందుకు చిన్న గుడ్డల మూట ఉంచుకొని తన తోటి కోడళ్లతో కలిసి పొలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకొని కన్నీటి మున్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా ఏడవసాగింది. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పొలాలమ్మ దేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు అలా రోదిస్తున్నావు అని అడుగుతుంది. సుగుణ తన కన్నీటి కథను వివరించి ఆ పొలాలమ్మ దేవికి వివరంగా చెప్తుంది. అప్పుడు పొలాలమ్మ దేవి సుగుణ కన్నీటికి కారణం తెలుసుకొని బాగా జాలిపడి, సుగుణ బాధపడకు, ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి పొలాలమ్మదేవి అదృశ్యమైపోతుంది. సుగుణ వెంటనే పరుగు పరుగున తన పుత్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి పేరు పేరున అందెలాడా రారా, మువ్వలాడా రారా అని ఏడుగురిని పిలువగానే అందరూ ఆశ్చర్యంగా లేచి వస్తారు. లేచి వచ్చి ఆ తల్లిని కౌగిలించుకుంటారు. అప్పుడు ఆ కన్న తల్లి ఆనందానికి ఇక హద్దేముంటుందండి. సుగుణ ఆనందంగా వారిని దగ్గరికి తీసుకొని వారిని వెంటబెట్టుకొని ఇంటికి వచ్చింది. తెల్లవారిన తర్వాత అందరూ తన తోటికోడళ్ళు, కుటుంబ సభ్యులందరూ ఈ పిల్లలను చూసి వీరెక్కడి నుంచి వచ్చారని ఆశ్చర్యంగా ఆమెని అడిగారు. పోలేరమ్మ దయ వలన పిల్లలు బ్రతికారని సుగుణ తన తోటికోడళ్లకు జరిగిందంతా వివరంగా చెప్పింది. జరిగిందంతా చూసి తన తోటికోడళ్ళు వాళ్ళంతా చాలా సంతోషిస్తారు. ఈ విధంగా ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లాపాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించారు అని పురాణ కథ అండి. ఇలా ప్రతి తల్లిదండ్రులు తన పిల్లాపాపలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ పోలేరమ్మ దేవిని వేడుకుంటూ కథని సమాప్తం చేస్తున్నానండి. పొలాల అమావాస్య వ్రతానికి ప్రత్యేకంగా ఉద్యాపన అంటూ ఏమీ లేదండి. నిరభ్యంతరంగా ప్రతి తల్లి తన పిల్లల క్షేమం కోసం సంవత్సరానికి మారు ఈ వ్రతం చేసుకోవచ్చండి. ఇక పొలాల అమావాస్య వ్రతం నాడు ఆనాటి నుండి వస్తున్న సాంప్రదాయం ప్రకారం మా ఇళ్లల్లో ఆ రోజు పూజ చేసుకొని ఎడ్లు, ఆవు, లేగ, దూడ ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బుర్రి ఇలా తొట్టి మట్టితో చేసి ఎడ్లను చేసుకుంటామండి. అలా ఎడ్లను పూజించి ఇండ్లలో పూర్ణం వేసి ఇంట్లో ఎంతమంది పిల్లలైతే ఉంటారో అంతమందికి ఒక్కొక్కరికి ఐదు గర్జల చొప్పున పూర్ణం గర్జలను చేస్తామండి. ఇలా చేసుకున్న గర్జలను డొప్పలో లేదా ప్లేట్లో పెట్టుకుని అందులో రెండు ఖర్జూర పండ్లను పెడతామండి. అలా గర్జల పైన ఒక నేతితో పువ్వత్తిని వెలిగించి కడపకి అటువైపు తల్లి ఇటువైపు పిల్లలు నిలబడి ఎవరు అందుకుంటున్నారో వాయినం అంటే చిన్ని కృష్ణుడు అంటూ వాయినాన్ని ఇస్తారండి. ఇలా వాయినం ఇచ్చేటప్పుడు పిల్లల చేతికి తోరంని కూడా కట్టాలండి. ఐదు పోగుల దారానికి పసుపు రాసి ఐదు ముళ్ళు వేసి మధ్యలో రెండు తమలపాకులు పెట్టి తోరాన్ని తయారు చేసుకోవాలండి. పిల్లలకి బొట్టు పెట్టి తోరం కట్టిన తర్వాత గరిజలను వాయినంగా ఇవ్వాలండి. ఇలా మనకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాయినంగా ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఇచ్చిన వాయినం యొక్క గరిజలను వాళ్ళు మాత్రమే తినాలండి. విన్నారు కదండి పొలాల అమావాస్య వ్రత కథ మరియు ప్రాంతాల వారీగా అమావాస్య పండుగని జరుపుకునే విధానం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కథ విన్నందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి.